నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
లెనిన్ నగర్ లో డబుల్ బెడ్ రూమ్ కొంతమందికి వచ్చి మిగతా మందికి రానందున 10 సంవత్సరాల నుండి కిరాయికి ఉన్నామని చెబుతూ లక్ష్మి అని ఒక మహిళ డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాకపోతే కిరోసిన్ పోసుకొని చనిపోతానని బెదిరించడం జరిగింది. ఒకప్పుడు ఎమ్మెల్యేగా ఉన్న తీగల కృష్ణారెడ్డి మాటలు విని మాకు డబుల్ బెడ్రూమ్ లో మోసపోయామని, తరువాత ఇప్పుడున్న ఎమ్మెల్యే సబితా ఇంద్రారెడ్డి గారి మాటలు విని ఇప్పుడు వస్తది అప్పుడు వస్తది అని మాయమాటలు చెప్పి కాలం పొడిగిస్తున్నారు తప్ప మాకు న్యాయం జరగలేదు అంటూ మహిళలందరూ కలిసి మాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు తొందరగా కట్టించి ఇవ్వాలని గవర్నమెంట్ కోరడం జరిగింది.
అన్నిటికి బాధపడి ఉన్నాం సార్. కాల్ చేయమంటే కాల్ చేసినాం సార్, మాకు ఇవరకు ఇండ్లు ఇస్తలేరు.
అందరు పట్టుకొని నిలబడరు లేకపోతే.
మా పట్ట
కరెంట్ బిల్ ఉంది, పొజిషన్ ఉంది, ఈడ ఓటేస్తా నేను. నా ఓటర్ కింద ఉంది.
వెళ్ళరేందమ్మా? రారా? మీరు కూడా బయటకు వెళ్ళరు ఎందుకు?
నా ఆధార్ కార్డు ఇస్తా, నా ఆధార్ కార్డు కొట్టుర్రి, నాకేమన్నా ఉంటే ఇప్పుడు వెళ్ళిపోతాను. నా ఆధార్ కార్డు కొట్టుర్రి, నాకేమన్నా ఇల్లు ఉంటే ఇప్పుడు వెళ్ళిపోతా. వాళ్ళ ఆధార్ కార్డు వాళ్ళ ఆధార్ కార్డు కొట్టమను.
బయటికి వెళ్ళు, నేను చెప్తా.
నువ్వెవరన్నా, నువ్వెవరన్నా నాకు ఎందుకు చెప్తున్నాను?
అరే మీరు రారే, నేను చెప్తా.
అరే నువ్వెవరు, నీ మాట వినం. ఫోన్ వింటాను, వినం మేము. వెళ్ళిపోను. నువ్వు పంపించినావా మమ్మల్ని? నువ్వు పంపించినవా? నువ్వు పంపించినవా మమ్మల్ని? నువ్వు రామంటే
నేను పంపించా అనేది కాదమ్మా. నేను పంపించినా పంపించకుండా నేను
మేము కిరాయిలు కట్టలేక వచ్చినాము. మేము కిరాయిలు కట్టలేక వచ్చినాము. మా ఇళ్ళకి మేము వచ్చినాం. మా ఇళ్ళకి మేము వచ్చినాం. ఎవరి ఇళ్ళకి జొరలే.
మాట్లాడి మేడం తోటి
మేము ఎవ్వరి మేడం ఈడికి రమ్మను. ఎంఆర్ఓ ఈడికి రమ్మను. మేము ఎవరి ఇళ్ళకి జొర్రలే, ఆగురి. మేము ఎవరి ఇళ్ళకి జొర్రలే. ఎవరి పట్టకాగితం తీసుకొని మేము జొర్రలే. మా పట్టకాగితాలు ఉన్నాయి. వస్తే నేను పట్టకాగితం ఉంది, కరెంట్ మీటర్ బిల్లు, ఓటర్ ఐడీలు, పొజిషన్ అన్ని ఉన్నాయి. మేము ఎవరి ఇళ్ళకి జొర్రలే. మమ్మల్ని అందరు పోయి పోలీసు వాళ్ళకి చెప్పని, వాళ్ళకి చెప్పని.
నీ పేరు?
నా పేరు పక్కకు పెట్టు సార్. పొజిషన్ ఉంది, 20 సంవత్సరాల నుంచి ఉంటున్నాం. ఇదే బిల్డింగ్ లో మాకు గుడిసెలు ఉండే. మేడం, సబిత మేడం అవి ఇచ్చినాక 3 నెలలకి మమ్మల్ని ఇళ్ళకి పంపిస్తాన్నది. ఆగురి, ఆగురి. అవి ఇచ్చినాక 3 నెలలకి ఇళ్ళకి పంపిస్తాన్నది. బిఆర్ ఆగురి, బిఆర్ వాళ్ళు ఏం చేసారు? కడత కడత పారిపోయారు వాళ్ళు. ఇంజనీర్ దగ్గర డబ్బులు తీసుకుర్రు, కడత కడత ఇవి ఆపేసి పారిపోయారు. అవి ఇచ్చిన 3 నెలలకి ఇస్తా అన్నారు. ఇప్పుడు 4 సంవత్సరాలు అవుతుంది. అందరికి చెప్పినాం, లీడర్లకు చెప్పినాం, ఎంఆర్ఓకి చెప్పినాం, కలెక్టర్కి చెప్పినాము, మీడియాలకు చెప్పినాము. ఎవ్వరు మాకు సహకరించలే.
మేము నెల ఒక్క రూమ్ కి 5,000 6,000 కిరాయి కడుతున్నాం. మాకు కట్టుకున్న సోమత లేదు. మేము ఇళ్ళల్లో పని చేసుకొని
ఇప్పుడు ఏం కావాలి నీకు? ఏం కావాలి?
నాకు ఇల్లు కావాలి. ఇల్లు
అంటే ఇదే శాంక్షన్ అయిందా నీకు?
ఇదే.
ఈ రూమే శాంక్షన్ అయిందా?
మాకు ఇప్పుడు ఇవి కడితే మాకు ఇళ్ళనే వస్తాయి. ఇవి మొత్తం కట్టి ఇదే సాక్ష్యం, మాకు ఇళ్ళనే వస్తాయి.
ఇండ్లనే వస్తా కాదు, అదే శాంక్షన్ అయిందా అంటున్నా.
మరి ఎవరు ఇయ్యాలి? ఎవరు ఇయ్యాలి? నీకు ఇల్లు అలాట్ అయింది కదా, ఇల్లు అలాట్ అయింది కదా, పట్టా ఉంది కదా నీకు, ఎవరు ఇయ్యాలి మరి? ఎవరు ఇయ్యాలి?
తిరిగినాం కదా, 4 సంవత్సరాల నుంచి తిరుగుతున్నాం. 4 సంవత్సరాల
వాళ్ళు పిలిపిస్తున్నారు, మీరు అందరు బయటికి రండి.
మనుషులు మీరే పట్టుకుంటే
సరే.
మీరు ఇప్పుడు ఎవరిని అడుగుతురు ఇల్లు కావాలని? ఎవరిని అడుగుతురు అమ్మా మీరు?
వీళ్ళు ఏం
ఆ?
నుంచి మాకు ఇల్లు దొరకలేదు సార్. 2013లో
సంది మేము ఈయనే గుడిసెలు వేసుకొని ఉన్నాం. పిల్లలు చిన్న చిన్న పిల్లలు.
నీ పేరు ఏం పేరమ్మా?
నా పేరు పద్మ.
ఏంది మీ లొల్లి ఏంది అసలు ఈడ?
మా లొల్లి ఏం సార్, మాకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తున్నారు. అప్పుడు ప్రభుత్వం పోయింది, ఇప్పుడు ప్రభుత్వం వచ్చింది.
ఏ ఊరిది?
ఇది లేని నగర్,
లెనిన్ నగర్,
లేని నగరా?
లేని నగర్, నీర్పేట గ్రామం,
మీర్పేట గ్రామం,
సర్వే నెంబర్ ఎంత?
119.
119.
119. అంటే అదేనా డబుల్ బెడ్రూమ్?
అదే సార్, అదే కాకుండా కూడా సార్ మేము కిరాయిలు కట్టలేకపోతున్నాం.
ఇంకా కంప్లీటే కానట్టుంది కానీ అమ్మా అది.
ఏరోళ్ళకు తీసుకుంటారు సార్. ఒక్కొక్కరు మూడు మూడు రెండు రెండు బిడ్డలకు వాళ్ళ కొడుకులకు అమ్ముకొని మళ్ళీ వచ్చి ఇళ్ళ దొరుకుతున్నారు సార్ వాళ్ళు. అనే మేము మళ్ళీ మీ కిరాయిలు కట్టలేక మేము నాకు డబుల్ బెడ్రూమ్ కావాలి
ఇప్పుడు నీకేం కావాలి చెప్పు?
ఇల్లు కావాలి
సార్.
నీకు శాంక్షన్ అయిందా?
అయ్యింది సార్,
మాకున్నది.
ఎన్ని పేర్లు వచ్చినాయి మొత్తం?
అందరికి వచ్చినాయి సార్. ఇక్కడ ఉన్న వాళ్ళ పట్టాలు ఉన్న వాళ్ళకి అందరికి వచ్చినాయి.
మాకు పట్టాలు అందరికి ఇచ్చింది సబితమ్మ.
ఇప్పుడు ఎప్పుడు కంప్లీట్ అవుతుంది అంటే ఇంక ఇది?
ఇంకా ఏం చెప్తలేరు సార్, చెప్ప మానవుడే లేడు మాకు.
అంతేనా?
మాకెవ్వరు అర్హులే లేరు. నా పేరు స్వరూప, మా ఆయన రాజు.
ఆ, ఆ,
మేము 20-25 ఏళ్ళ నుంచి ఇలా నివాసం ఉన్నాం.
ఉమ్,
మాకు కట్టిస్తా అంటే మేము వీడికెళ్ళి కాల్ చేసినాం.
ఉమ్.
ఎవరు అప్పుడు తీగల కృష్ణారెడ్డి ఉన్నాడు, అప్పుడు
తీగల కృష్ణారెడ్డి ఏముంది అప్పుడు?
ఎమ్మెల్యే.
ఎమ్మెల్యే ఉన్నాడు.
ఆ, ఆ,
మాకు ఎమ్మెల్యే హామీ ఇచ్చిండు. ఆయన మాట తీసేయలేకుండా మేము ఉన్నాం.
ఆ,
మాకు కట్టిస్తా 6 నెలలు అన్నారు.
ఆ,
సరే అని కాల్ చేసినాం. 6 నెలలు పోయినాయి, ఏడాది పోయింది.
ఆ, ఆ, ఆ,
మళ్ళీ సగం కట్టించారు సార్. సగం కట్టించినాక ఏమన్నది సబితమ్మ, మీకు ఇవి అయిన కాడికి లాటరీ వేసి ఇస్తాము, మళ్ళీ 6 నెలల్లో మీకు కడమలకి ఇస్తామని ఆమె మాట్లాడింది సార్.
ఆ, ఆ,
ఆమె మాట్లాడినాక సరే అని ఆమె మాట తీసేయలేదు.
ఆ.
ఇద్దరు మాకు మాట ఇచ్చారు కానీ మాట తప్పిరు సార్. మాకు ఆ మాట అయినా మాకు ఇల్లు కావాలి సార్, మాకు ఇల్లు కావాలి సార్,
ఇప్పుడు మీకేం కావాలి?
డబుల్ బెడ్రూమ్లు కావాలి.
ఇల్లు కట్టినట్టుందిగా ఇంకా మొత్తం.
మాకు డబుల్ బెడ్రూమ్ కట్టలే కదా సార్, ఇంకా అట్లనే ఉన్నది.
ఇంకా అట్లనే ఉంటాం సార్, మేము అట్లనే ఉంటాం.
మేము అట్లనే ఉంటామని మేమన్నా ఏదో తడకలు బొడకలు కట్టుకుని ఉంటాం.
అంటే మీకు శాంక్షన్ అయినా ఇల్లు మొత్తం ఎన్ని ఉన్నాయి అట్లా రూమ్లు?
అయినాయి సార్, ఇక మా పట్టా సార్. అందులో ఇప్పుడు ఇంకా 32 సార్, 32 ఇల్లు ఉన్నాయి సార్.
32 మొత్తం 32 మంది ఎక్కువ చాలా కనబడుతున్నారు మరి.
అదే మరి మేము వచ్చి ఉంటే మా వెనక అందరు వచ్చి మమ్మల్ని కొడుతురు, తిడుతురు సార్. మా భర్తలు పట్టుకొని మేము ఉంటే మమ్మల్ని కొడుతురు, కొట్లాటలు అవుతున్నాయి.
ఆ, ఆ, ఆ,
మాకెందుకు మరి? వాళ్ళు హామీ ఇచ్చిన వాళ్ళు మాకు రావాలి. ఇప్పుడు
ఇల్లు ఉన్న వాళ్ళు కూడా అక్కడ
ఉమ్,
మాకు ఎవరైతే హామీ ఇచ్చారో వాళ్ళు రావాలి మాకు.
అమ్ముకొని వచ్చి మళ్ళీ ఇంట్లో కావాలంటారు సార్. అక్కడ అమ్ముకొని వచ్చి మళ్ళీ కావాలంటారు.
వాళ్ళు కొడుతురు సార్. ఎక్కడెక్కడికి వచ్చిన లంజలు అంటారు, నిన్యాలు వచ్చిన లంజలు అంటారు, సంతలు అంటారు, బస్త అంటారు, మా మొగడు దెంగ అంటారు, అందరు అంటారు.
ఉమ్, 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 ఉమ్.
అన్ని మాటలు గలీజ్ గలీజ్ మాటలు తిడుతురు సార్. ఆ మాటలు ఎందుకు వాడాలి సార్? మేము పాములకు ఉన్నాం సార్, తేళ్లకు ఉన్నాము, మాకు నీళ్లు లేకున్నాం, కరెంట్ లేకున్నాం, మేము అన్నిటికీ బాధపడుకుంటున్నాం సార్.
అప్పుడు గుడిసెలు ఉన్నప్పుడు ఉంచారు
గుడిసెలు మేము అన్నిటి బాధపడ్డాం సార్. తిరిగి తిరిగి మా లీడర్లు కరెంటు తెచ్చిర్రు, మా బాధ భరించలేక ఏదో మాకు అప్పుడు ఉన్నాం. మరి కాల్ చేసిన వాళ్ళ మాట వించారు. మాకు ఇల్లు కట్టి అయినా కట్టేద్దు, మాకు ఇల్లు కావాలి, మాకు ఏది వద్దు సార్. మాకు పనులు దొరకలేము, మేమే దర్వాజాలు పెట్టుకుంటామని ఉన్నాం సారు.
మేమే అందులో దర్వాజాలు గిర్వాజాలు పెట్టుకొని
మేము వచ్చిందంతా తప్పే.
అది కట్టియకుండా సరే గంట
మేమైతే దర్వాజాలు పెట్టుకొని ఉంటాం, మాకు కిరాయి కట్టలేకపోతున్నాం సారు.
పడదనన్ను వేసుకొని ఉంటాం సార్, కిరాయి కట్టలేకపోతున్నాం.
మేము ఇన్నేళ్ళు ఓపిక పెట్టినాం సార్.
ఇప్పుడు ఎన్నేళ్ళు అవుతుంది మీరు వాళ్ళకి బయటికి వెళ్ళి?
మేము బయటికి వెళ్ళి 9 సంవత్సరాలు,
12 ఏళ్ళు, 12 ఏళ్ళు.
12 ఏళ్ళు అవుతుంది.
9 ఏళ్ళు, 9 ఏళ్ళు వెళ్ళి 10 ఏళ్ళు బోనాల పండుగ సార్. 10 ఏళ్ళ
అప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఇస్తాను కదమ్మా?
ఇస్తా ఇస్తా అన్నారు, ఇయ్యలేదు సార్. మాకు ఇయ్యలేదు సార్.
ఇయ్యలే.
కొంతమందికి ఇచ్చారు, కొంతమందికి ఇయ్యలేదు.
ఈ పట్టా ఇచ్చింది కాంగ్రెస్ గవర్నమెంట్.
సరే.
సబిత మేడము మేము పోరాడితే మాకు ఈ పట్టా ఇచ్చింది, ఇచ్చి ఇల్లు కట్టిస్తానది. ఈ తీగల కృష్ణారెడ్డి ఎమ్మెల్యే వచ్చి మమ్మల్ని ఆగం చేసి కొచ్చిచ్చి కట్టిస్తా అంటే ఎవరికి లోన్ ఇప్పిస్తా నేను, మేము కట్టుకోరి 40 గజాల పట్టా అంటే వీళ్ళు ఒప్పుకోక తీగల కృష్ణారెడ్డి వచ్చి మాకేం చేసిండు, మేము కట్టిస్తా మా నాయన పేరు అని చెప్పి డబుల్ బెడ్రూమ్ కట్టిస్తే 80 ఇల్లు కట్టించిండు. 175 ఇళ్ళకు 80 ఇల్లు కట్టిస్తే 175 మంది 80 ఇల్లు మాత్రం జీవిస్తున్నారు. కానీ ఎవరికి లేదు. కిరాయిలు కట్టి 10 ఏళ్ళ సార్లు మేము కిరాయిలు కట్టి 5,000, 10,000, 15,000 కట్టి మేము ఉంటున్నాం. పిల్లలు మేము గోసాపడుతున్నాం.
ఏం పేరు నీ పేరు?
నా పేరు లక్ష్మయ్య, ఇక్కడనే ఉంటాను నేను.
ఇక్కడనే ఉంటావా నువ్వు? ఏం కావాలంటున్నావు ఇప్పుడు?
20-30 ఏళ్ళ సంది ఇక్కడనే ఉన్నా.
నీకేం కావాలి?
నాకు ఇల్లు కావాలి.
ఇల్లు కావాలి.
అది కట్టకున్నా సరే ఆ ఇంట్లోనే ఉంటా.
సరే.
నాకు ఇల్లు కావాలి సార్.
నీ పేరు ఏం పేరు?
పద్మ, ఇల్లు కావాలి, డబుల్ బెడ్రూమ్.
ఏం కావాలి నీకు ఇప్పుడు?
ఆయన గుడిసెలు ఉండే.
నీ పేరు వచ్చింది దాంట్లో?
వచ్చింది వచ్చింది సార్.
ఎన్ని రోజుల నుంచి ఉన్నావు నువ్వు ఇక్కడ?
ఇప్పుడు ఇక్కడ నేను 30 ఏళ్ళ సార్ గుడి చేసుకున్నాము, పాములకు తేళ్లకు అన్నిటికి బాధపడ్డాం సార్. ఇక ఇప్పుడు మాకు అందరికి వచ్చిన ఇండ్లు మాకు కదమ ఇస్తున్నారు, ఇయ్యలేదు. మేము అంటే ఇప్పుడు ఎట్లా ఉన్నా పడదేసుకొని అయినా ఉంటాం సార్. మాకు కావాలి ఇల్లు.
అంటే ఎక్కడ బోరు కొట్టి బోరు కొట్టి కిరాయిలు కట్టి కట్టి
బోరు కొట్టి కిరాయిలు కడతలేం సార్, పిల్లలు ఫీజులు
కట్టి కట్టి హాస్టల్కి వచ్చింది సార్.
కట్టి కట్టి యాస్ట్ వచ్చి ఏదో ఒక తావు కావాలనుకుంటారు.
కట్టలేకపోతున్నాము. ఒక దాంట్లో ఉంటాం సార్, ఇక బాధపడుతున్నాం మేము.
అయితే మీరు గవర్నమెంట్ని ఏమడుగుతారు?
మా అంతలో మేమే దొరినాం.
గవర్నమెంట్ని ఏమడుగుతారు ఇక మీరు?
మాకు ఇల్లు కావాలని అడుగుతున్నాం.
మాకు ఇల్లు కావాలని అడుగుతున్నాం సార్.
ఇల్లు కట్టించి ఇవ్వాలి మీకు తొందరగా.
ఇల్లు కట్టించి ఇవ్వాలి.
కట్టించేసారా మాకు ఏదన్నా ఒకటి హామీ ఇవ్వాలి.
ఇక కట్టించి ఇవ్వకపోయినా సరే ఇప్పుడు అందుకే పోతాం మేము.
మమ్మల్ని తిడుతున్నారు సార్.
రాత్రి తిండి లేదు, ఠికానా లేదు సార్. 3 గంటల రాత్రికి వచ్చినాం మేము, 3 గంటల రాత్రికి
అయితే మన రాష్ట్ర గవర్నమెంట్ అడుగుతారు ఇక మీరు?
ఇక అడుగుతున్నాం సార్.
సరే.
మా ఇల్లు మాకే కావాలి, మా డబుల్ బెడ్రూమ్ మాకే కావాలి, డబుల్ బెడ్రూమ్ మాకే కావాలి.
కూడా.
మా ఇంట్లో మేమే ఉంటాము, మాకు ఇల్లు కావాలి, మాకు ఇచ్చిన వాళ్ళు రావాలి, అంతే. మాకు ఇస్తాను వాళ్ళు రావాలి. మా ఇల్లు మాకే కావాలి, మా డబుల్ బెడ్రూమ్ మాకే కావాలి. మేము ఎవరి ఇల్లు అడుగుతలేము, ఒకరి ఆస్తి అడుగుతలేము, మా ఇల్లు మాకు కావాలి. ఎవరి ఇల్లు ఆస్తి అడుగుతలేము మేము, మా ఇల్లు మాకు కావాలి. మమ్మల్ని తిడుతుర్రు, కొడుతుర్రు మమ్మల్ని. డబుల్ బెడ్రూమ్ కాడికి వస్తే తరిమి తరిమి కొడుతుర్రు మాకు. మమ్మల్ని తరిమి తరిమి కొడుతుర్రు, లంజాలు అంటుర్రు, సంతలు అంటుర్రు, మస్తు మాటలు తిడుతుర్రు మమ్మల్ని. వాళ్ళందరూ ఎందుకు వచ్చి తిడుతుర్రు? మాకు కావాలి, మాకు హామీ ఇచ్చిన వాళ్ళు రావాలి, మాకు హామీ ఇచ్చిన వాళ్ళు రావాలి, రావాలంటే రావాలి, వచ్చేదాకా ఉంటాం మేము.
కావాలి,
మాకే
అరే మాకు డబుల్ బెడ్రూమ్ కావాలి, కావాలి.
కావాలి.
ఒక్కరు మాట్లాడే బెడ్రూములు మనకు కావాలి.
కావాలి కావాలి.
కావాలి.